హాయ్ ఫ్రెండ్స్, అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని భీమనపల్లి సంతకైతే వెళ్తున్నాం మనం. నేను కోనసీమలో అన్ని కూడా సంతలు అన్ని పెడతాను. మొత్తం అన్ని కోనసీమలో అన్ని కూడా పెడుతున్నాను సంతలు అయితే ప్రతిదీ కూడా. వీడియో చూస్తున్నారు కానీ అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా మంది సంతలు అన్ని కూడా ప్రతి సంత కూడా పెడుతున్నాను. మా మట్లపాలు మొత్తం అన్ని సంతలు పెడుతున్నాను చూడండి. కోనసీమలోని ప్రతి సంతలో, అలాగే ట్రైబల్ సంత కూడా పెడతాను, చూద్దురుగాను. కోనసీమలోని భీమనపల్లి సంత, భీమనపల్లి సంత అయితే చూపిస్తాను చూడండి. భీమనపల్లి అండి సంత అయితే అదండి, భీమనపల్లి సంత. మీకు భీమనపల్లి సంత అయితే చూడండి, ఇదే సంత. హాయ్ ఫ్రెండ్స్, అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని భీమనపల్లి సంతకైతే వచ్చాం. భీమనపల్లి సంత అయితే చూడండి. భీమనపల్లి సంత అయితే చాలా పెద్దదే. మొత్తం fish market అయితే చాలా పెద్దగా ఉంటది. మీకు సంత అయితే చూపిస్తాను చూడండి. అలాగే Ramana Videos యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే కంపల్సరీ చేయండి. లైక్ చేయడం వలన వీడియో అయితే ఎవరికైతే వెళ్తుంది, యూట్యూబ్ అయితే ఎక్కువ మందికి అయితే షేర్ అయితే చేస్తుంది. లైక్ అయితే కంపల్సరీ చేయండి. అలాగే అందరూ కూడా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే అండి, భీమనపల్లి సంత అయితే చూడండి. ఫస్ట్ అయితే సంత చూడండి, తర్వాత అయితే రేట్లు అడిగి తెలుసుకుని చెప్తాను. ఫస్ట్ అయితే సంత చూడండి. బాబా ఎలాగ పోగులు ఎలాగా? అన్ని 20 రూపీసే, ప్రతిదీ కూడా 20 రూపీస్ అండి. చూడండి తమ్ముడు ఎలాగా పోగులు ఎలాగా?
20 రూపాయలు, 20 20.
20. కూరగాయలు అయితే చూడండి, పోగొచ్చి 20 రూపాయలు అన్నమాట. ఏదైనా కూడా పోగొచ్చి అయితే 20 రూపాయలు.
మన బ్రహ్మంగారు తీయండి బాబు.
తమ్ముడు పోగు ఎంత?
20 రూపాయలండి.
20 రూపాయలు.
దేని 20 పోయి.
ఏదైనా మనం అంటే చాలా సార్లు తీసానండి. ఓకే, కూరగాయలు అవి చూసారు కదా. ఇప్పుడైతే fish market కి అయితే వెళ్దాం. fish market చూపిస్తాను చూడండి. fish market అయితే అసలు ఖాళీ అయితే లేదు. చేపలు అయితే చాలా ఉన్నాయి. గోదావరి చేపలు, సముద్రం చేపలు అయితే చాలా ఉన్నాయి. చాలా తక్కువగా అయితే ఇస్తున్నారు. రేట్లు అయితే చూడండి, అడుగుతాను. ముందైతే చూడండి మార్కెట్ అంతా కూడా.
ఏంటి పడుతుందైనా? రమణ గారు
వస్తున్నా, చెప్పు చెప్పు.
చేయండి, షేర్ చేయండి. మండలం భీమనపల్లి. అయ్యి బాబాయ్ తన్నేస్తున్నారా?
ఏది
గడ్డి పోసి
వచ్చానండి. రేవుడు
ఇప్పుడు ఒకసారి ఈ చేపలు ఏంటి?
ఈ కానగంతలండి సముద్రాన్ని సముద్రం చేప.
గోదావరియా సముద్రమయా? సముద్రం చేపలు ఇవన్నీ కూడా ఒకసారి రేట్లు చెప్పు.
ఈ 150 రూపాయలండి మూడు.
ఈ మూడు 150 రూపాయలు.
150 రూపాయలండి. ఈ జత 450 రూపాయలండి.
ఏంటి చేపలు ఇవి?
సొరలండి, సొరలు
సొరలు. సొరలు 150 రూపాయలు. ఇవి 450 రూపాయలు రెండుని.
450 రూపాయలు రెండు.
సాగడీలు ఒకటి 150 రూపాయలు.
ఇది ఒకటి 150 రూపాయలు.
అది సాగడే. సాగడీలు అయితే పెద్దవి. ఈ సొరలు ఎంత?
ఈ జత 300 అండి.
జత 300 ఈ సొరలు.
ఇది 150 అండి కోణం.
కోణం ఎంత? అది 150 రూపాయలా?
150 150.
150 రూపాయలు.
ఇదే వస్తుంది.
తమ్ముడు చేపలు ఏంటివి?
కందువా
గోదావరి, అన్ని గోదావరి చేపలే. ఒకసారి రేట్లు చెప్పు.
ఇదే 800.
ఇది ఎంత?
800.
800.
ఇది 600.
ఇది 600.
ఇది 700.
ఇది 700. ఇయ్యి
ఈ జత 300.
జత 300.
ఈ జత 250.
ఇవి ఏంటి చేపలు?
గుడ్డ
గుడ్డాగరే. ఇవి కొయ్యంగలు.
పోయంగల కందువలు 2000.
ఇవి సొందువలే. ఈ పెద్ద చేప ఎంత? 2000. ఇదే పెద్ద చేప 2000. పెట్టి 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 కింద.
పాట ఎంత వస్తాయి నాకు?
బాబాయ్ చేపలు ఏంటి?
ఏంటి సందువారు సార్?
ఇవి సొందువలు. రేట్లు చెప్తా ఒకసారి.
ఈ మూడు చేపలు అంటే ఇన్ని ముక్కలు వస్తాయి.
మూడు సముద్రం సందువారు
సముద్రమి ఒకసారి నాకు రేట్లు చెప్పు. అయ్యో
ఇవ్వండి. ఈ జత 700 అండి.
జత 700.
ఈ 900 జత రెండు అండి.
జత 900. ఇవి
ఇదైతే 1300 అండి.
ఈ 1300 జత. ఇవి
ఇదైతే 500 అండి.
500. ఇవి కోనమా?
అది పాల చేప అండి.
పాల చేప ఎంత? ఇవి
ఒకటి 450 రూపాయలు.
ఒకటి 450 రూపాయలు పాల చేప. ఈ వాటలు ఏంటివి?
ఇది పాల చేప ఒకటి అండి, 100 రూపాయలు కాదు.
పాల చేప ఒకట ఎంత వాట? 100 రూపాయలు వాట.
తప్పలేదు. 400 అయినా 400. మూడు ముక్కలు వస్తానా?
తమ్ముడు 350 వేసుకోండి. బేరం ఫుల్ లైవ్ చేస్తాం. ఏం చేస్తారు మీరు?
ఎద్దిరేటి సింబల్ కొట్టి ramanavideos అని కొడితే మన ఛానల్ వస్తుంది. Ramana video ఎద్దిరేటి ఏ సింబల్ ఉంటుంది కదా, ఎద్దిరేటి సింబల్ అది కొట్టాలి.
Ramana video
space ఇవ్వకూడదు. చూస్తారా? ఓకే తమ్ముడు, ఓకే ఓకే ఓకే. సంత చూడడానికి వచ్చారా మీరు? వస్తారా డైలీ సంతగా ప్రతి వారం? Okay okay.
అంటే పాల చేపలు ఒకట.
నాలుగునా? అదే నాలుగు పొయ్యంగలు కూడా 150 అమ్మేస్తున్నారు. ఏంటి ఇలాగా? ఏండి?
బాబాయ్ ఒకసారి రేట్లు చెప్పవా? అక్కడ నుంచి చెప్పొచ్చు. ఏంటివి ఎలాగా?
గుడ్డ ఈ 3 200
మూడు 200 150 వేస్తావు. ఇవి 400
400, 300 250.
జతనా?
200కి
ఒకటిని 200కి వేస్తావా?
200కు
ఒకటిని
3 250
అన్నారు మరి రేట్లు ఎలా ఉన్నా మీరు ఎలా
200. సొరలు
150కి
అనుకున్నారు?
150కి వేస్తావు. జతనా?
రేట్లు ఎలా ఉన్నా అనా
జత 150. ఇది ఒకటి 100. సొందువా?
చందు 300 చేస్తున్నాను.
ఇవి ఎలాగేస్తావు?
నేనండి మాది
ఆ జత 500 చేస్తున్నాను.
జత 500. ఇవి
కేజీ వస్తుంది.
అది 300 చేస్తున్నాను.
మీరు ఎంత ఇంకా యాభై
ఇది 300కి వేస్తున్నావు. ఇవి బాబాయ్
ఆ జత
జత 600.
ఎంత యాభై
ఇవి అంతే కదా, జత 600 500. యూట్యూబ్ అండి, యూట్యూబ్.
450 రూపాయలు.
మాదా కొత్తపేట.
చిన్న
తమ్ముడు ఒకసారి రేటు చెప్పవా?
సార్ చెప్పండి సార్.
ఏంటి ఆ వాటర్ ఎలాగా?
ఇవి టోనా fish అండి, వాటా 50 రూపాయలు.
ఇది 50 రూపాయలు టోనా fish. ఇది ఏంటి చేప?
అది పిడేలు అంటారండి, చుక్కమాగ అంటారు. అది చేప 200 అండి.
200. ఇది కోన, ఇది టోనా fish 100.
టోనా 150 కేజీ.
ఇది ఎంత?
సందువాలు కేజీ లెక్కనైతే 500 అండి, జత లెక్కనైతే 400 పడుతుంది.
జతలు ఎంత? ఈ జత 400. ఇవన్నీ కూడా. సొరలు
త్వరలో జత 150, పెద్ద అయితే 300, 200.
పెద్ద అయితే 200, పెద్దదైతే
కేజీ లెక్కనైతే 400 కేజీ నుంచి. కేజీకి 2 దూకుల సైజ్ అయితే 300 మినిమం. కేజీకి 3 2 అయితే కిలో 300 పడుతుంది.
కిలో 300. ఇప్పుడు పెద్ద చేప ఎంత?
200 పడుతుంది అది
200 పడుతుంది. చిన్న జత 150.
జత 150 పడుతుంది.
ఇదైతే 300 పడుతుంది అంటే ఇది జత 150 పడుతుంది.
కేజీ 600 ఎవరిస్తాను చెప్పు.
అన్నయ్య ఒకసారి చేపలు చెప్పు అన్నయ్య.
చెప్పండి.
ఈ చేప ఏంటి ఎలాగ ఇది చెప్పు.
రేటు చెప్పాలి ఆయనకి, ఎందుకంటే చెప్పాలి మీకు కరెక్ట్గా.
ఇది కేజీ 500.
కేజీ తొందర అండి, ఇది కేజీ 500.
ఆ చేప ఎంత ఇప్పుడు?
ఇది 250 రూపాయలు అర కేజీ.
250 రూపాయలు. ఈ జత 500, ఏసీ రేటు 300.
జత 500, పీస్ రేటు 300, 200 కూడా.
ఇదెంత?
ఇది ఒకటి 250, 150 పడుతుంది.
150 పడుతుంది. ఇయ్యి
ఇది 600, 300, 400కి వేస్తాం.
600 ఒకటినా?
ఒకటి 600 బేరం చెప్తే 400కి వేస్తాం.
400కి వేస్తావు. సొరలు సొరలు అన్నయ్య
350. సొరలో జత 350, 250 పడతాయండి.
250 పడుతుంది. జతనే జత 250 రూపాయలు.
జత రెండు.
ఇదన్నయ్య ఈ చేప ఏంటి?
ఇది పాల చేప అంటారు, కేజీ 200. ఇది
కేజీ 200. ఇప్పుడు చేప ఎంతకి వేస్తావు? ఇది 500కి వేస్తావు.
500కి వేస్తాం.
ఓకేనా.
350, 300, 350 ఉంటుంది. 350 అండి, 350 అండి సార్. 350 లైవ్ సొరలు, గచ్చగలప రేవులో సొరలు 250 పడతాయి అని పట్టుకోగలరా? 200కి. మరి ఇంకేం కొంటారండి బాబు, అడగండి. మీకు చెప్పండి సార్. సొర సూపర్ సొరలు అయితే.
చెరువు చేపలు ఎలాగా రేట్లు?
చెరువు చేప రేటు చేపను బట్టి అమ్ముతామండి.
ఇప్పుడు ఈ చేపలు ఎలాగా?
ఇది 200 అండి.
ఒకటి 200 అది. ఇయ్యి ఎంతకిస్తాం మరి?
చెప్పాం, ఆ 200 ఎవరు
ఇది
180 ఇవ్వండి.
180. ఇయ్యి ఈ చేపలు
ఆ జత 250.
జత 250. ఈ పెద్దది
అదే అంతేనండి.
తమ్ముడు ఒకసారి ఈ చేపలు ఏంటి తమ్ముడు? ఇయ్యి గడ్డి మూసు.
గడ్డి మోసు
ఒకసారి రేటు చెప్పు తమ్ముడు. తీసే
వాటా 100,
వాట 100 రూపాయలు తమ్ముడు. ఇది ఎంత తమ్ముడు?
చేప 800,
చేప 800. ఎంత ఉంటుంది వెయిట్?
4 కిలో
4 కేజీలు ఉంటుంది చేప 800. ఇది
ఇది 1000,
1000 రూపాయల చేప. ఎన్ని కేజీలు ఉంటుంది తమ్ముడు?
5 కిలో వస్తుంది.
5 కేజీలు వస్తుంది. 5 కేజీలు వస్తుంది ఇది. ఇది
ఇది 1000 రూపాయలు, 1000
1000 రూపాయలే. ఇది 5 కేజీలు వస్తుంది. అది అదంతే.
అదంతే.
సంతకొచ్చారమ్మా? సంతకొచ్చారండి పిల్లలు.
గడ్డి మోసు, గడ్డి మోసు రే పోలే.
ఒకటండి 700.
తమ్ముడు ఏంటి రేట్లు ఎలాగా?
చెప్పని రేట్లు డౌన్ అని బాగా బాగా డౌన్, బాగా డౌన్.
డౌనా బాగానా? సొందు అని రేట్లు చెప్పండి ఒకసారి తమ్ముడు.
ఈ జత 700, 700 అని ఏ జత 700.
ఎంత జత? 500. 700 జత. ఎంతకెంత ఫైనల్?
ఫైనల్ 500 పడతాయి.
ఫైనల్ 500. ఇయ్యి 300.
ఇవి అయితే 300 పడతాయి ఫైనల్. ఈ 400, 300,
ఇయ్యి ఫైనల్ జత. జత 300.
400, ఈ 350, ఈ అయితే 500, ఈ 450, 400.
400. అవి 300. 500 జత. 450. 400. ఏంటి సంతకొచ్చావా? సంతకొచ్చావా?
అడుగున్నాను 10 రూపాయలా? కోడి మొన్న అయినా రేటు కూడా చేప చేప రేటు కూడా వేయకూడదండి. 4 బోని ఆడతా నేను 1500 రూపాయలు చేపండి, 1500 రూపాయలు చేపండి.
ఎంతగా?
ఇది అది 15 12 అడిగిన ఇది అది 1200.
ఏది ఏంటి చేప?
గుమ్మడి చుక్క సందుబాయ అది 5 800, 800 పడుతుంది.
గుమ్మడి చుక్క. ఇది ఎంత? 800. ఇది బాబా 300.
అది 300. 10 రూపాయలు 50 రూపాయలు. ఎందుకు ఇదిగల్లా నీకు తెలియదు దీంట్లో బోల్ అంత ఉంది.
10 రూపాయల చేపకొచ్చి కటింగ్.
అప్పుడు తర్వాత ఏంటంటే చేప కూడా తీసుకున్నాను వచ్చాను.
ఆ?
ఇందాక 500కా, ఇందాక 500కి ఇస్తా అన్నాడు కదా, అదొకటి ఇదొకటి అదొకటి ఇదొకటి ఇంకా 50 ఇస్తున్నాను, 450.
హాయ్ ఫ్రెండ్స్, Bhimanapalli santha. Bhimanapalli santha చూశారు కదా. చేపల మార్కెట్ అయితే చాలా పెద్ద మార్కెట్ అండి. చేపలు కూడా చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. సొంతవాళ్ళు ఇవన్నీ కూడా చూడండి, అన్ని కూడా సముద్రం చేపలు ఎక్కువ ఉన్నాయి. సముద్రం చేపలు, గోదావరి చేపలు అన్ని కూడా ఎక్కువ ఉన్నాయి. మీరైతే చూడండి. భీమనపల్లి సంత, కోనసీమ, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో భీమనపల్లి సంత మాట ఇది. అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. అందరూ కూడా వీడియోలు అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూడండి.
ఇప్పుడు వచ్చాము.
ఒకసారి రేట్ చెప్పమ్మా.
ఈ మూడున 1050 రూపాయలు ఒకటి.
అయ్యి వాటో వచ్చి 50 రూపాయలు.
50, 50, 50.
ఇయ్యి
ఏది కావాలి? మూడు అట్టుకోతారా?
ఆ రెండు పోగులు 100 రూపాయలు రొయ్యలు. అయ్యి ఈ 100 రూపాయలు జత వచ్చి.
100,
ఈ ఇయ్యమ్మా ఈ మూడు 100 రూపాయలు.
300, జత 300.
అయ్యమ్మ సగడలు జత 300. ఇయ్యమ్మా
అవి 400 బాబు జత.
ఏంటి ఈ చేపలు?
అంటే మరి
అట్టిక పరుగులు. ఇయ్యమ్మ పార్లు
3 1000 రూపాయలు.
ఏంటి ఈ చేపలు?
కొందరు
వంజురు. 3 1000 రూపాయలా? అయ్యి
400.
400. ఏంటి గుడ్డ ఎగరాయలు.
గుడ్డు ఎకరాలు
ఇవి ఎంత?
50 రూపాయలు.
50 రూపాయలు. ఇయ్యమ్మా ఏంటి చేపలు?
అయ్యి 50. అవి కాడగంతలు
కానాగంతలు. కొయ్యింది ఎలాగా?
గొయ్యింది 1000 రూపాయలు.
1000 రూపాయలు కొయ్యింది. ఇవి తుల్లి చేపలు 200.
200.
ఈ స్వర్లు ఎంతమ్మా?
చెట్టుకో అయ్యా 4 800.
స్వర్లు 4 800. ఇయ్యమ్మా 300.
అవి 300. బేరం తప్ప ఏం మనకి ఏం తెలుసు?
అయినా
వందరు.
ఎలాగమ్మా చేపలు ఇయ్యి? కొయ్యింగులు ఎలా చెప్పు?
జత 300,
జత 300 ఇయ్యి. అయ్యి
250, 250,
ఈ 200 మూడునే.
300, 3
ఈ మూడు 300. ఇయ్యమ్మా
జత 350,
జత 3. ఇయ్యమ్మా పెద్ద 400.
400.
మెత్తలు ఎంత? 50. 100 రూపాయలా? జత 500 అమ్మా. ఎంతమ్మా ఇవి? 300. ఇది జత. ఇది 300 జత. ఇయ్యమ్మా 500. ఇవన్నీ 500. చేప అయితే చూడండి, చాలా పెద్ద చేప ఇది.
పోనండి పోను.
కోన యూట్యూబ్ అండి.
ఎంత కొన్నారండి చేప? ఎంత అండి చేప? చేప ఇప్పుడు ఎంత అమ్ముతున్నావు? ఎంత వేస్తున్నావు ఇది?
4000.
4000కి వేస్తున్నావు. ఏంటి చేప?
కోనం.
కోనమా? కోనం చేప అయితే 4000కి వేస్తున్నాడండి. ఇది చాలా పెద్ద చేప.
అలాగే అలాగే.
కోనం చేప అంటండి ఇది. ఇది చేప అయితే చాలా పెద్ద చేప. చాలా ఇదైతే 4000కి అయితే వేస్తున్నాడండి. చాలా పెద్ద చేప ఇది, సముద్రం చేప. 4000కి అయితే వేస్తున్నాడు. బాబాయ్ ఇది ఎన్ని కేజీలు ఉంటది?
ఏదండి?
ఇది
అదండి 16 కేజీలు వస్తుంది. 16.
16 కేజీలు చేప వచ్చి కోణం చేప అంటండి. వెయిట్ వచ్చి 16 కేజీలు ఉంటదంట. చేప అయితే 4000కి అయితే వేస్తున్నాడండి. చాలా పెద్ద చేప ఇది. కోణం కోణం సముద్రం చేప.
పాల చేపండి.
కోణం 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 అంటండి. 16 కేజీలు ఉంటదండి చేప అది. చెన్నై
చెన్నై అండి. మీ అవి చూస్తా ఉంటాం, వీడియోలు చూస్తూ ఉంటాం, సబ్స్క్రైబ్ చేసుకున్నాడు మా ఆయన, నేను చేసుకున్నాను, సబ్స్క్రైబ్ చేసుకున్నాను అన్న.
చూస్తా ఉంటారా? ఓకే అన్న. ఆహా, చెన్నై నుంచి వచ్చారు మీరు?
చెన్నై వచ్చండి. మా అత్తగారు ఇల్లు ఇక్కడండి.
ఆహా ఆహా. ఇప్పుడు మీ అత్తూరిల్లు ఇక్కడే.
మా అత్తగారు ఇల్లు ఇక్కడే.
మీదమ్మా ఇక్కడ విలస వెళ్ళి. ఓకే, మీరు చెన్నైలో ఉంటారా?
చెన్నై, అందరూ చెన్నై.
ఓకే అన్న, సబ్స్క్రైబర్ మీరు. Okay okay, thank.
చెయ్యి సంతలో చెయ్యి సంత చూపించేసా చూసాం.
ఓకే ఓకే.
మా వాళ్ళందరూ కనిపించారు. జస్ట్ ఆ రోజు ముందు వారం మేము చూసి వచ్చామన్న.
ఆహా, రాలేదు.
మీరు అప్పుడు
అలాగమ్మా
500.
పీతలు 500 అమ్మయ్యే. ఇది ఇది ఎలా?
అది అంతే.
ఇది 500. ఈ పెద్ద పీతలు కూడా 500 కదా. ఈ రైలు ఎలాగమ్మా?
పడిపోయి ఏమైపోయిన బాధ లేదు.
రైలు ఎలాగమ్మా?
250 కేసింది కేజీ.
కేజీ 250 రూపాయలకి వేసామా? చాలా.
నేనేం లేదమ్మా. ఇతను మంచి
రేటు చెప్పమ్మా. అవి చెప్పు.
ఇయ్యో 50 50.
అవి 50 50 రొయ్యలు. ఇయ్యమ్మా తీసేను.
చెయ్యరు సంతలో తీసుకెళ్ళ.
ఇయ్యమ్మా 100 వేసి 4 చేపలు 100.
100 4 చేపలు 100.
ఇయ్యమ్మా కొయ్యంలే కట్టిపరుగులు 100 రూపాయలు.
అయ్యైనా 100.
ఒక పోగొచ్చి 100 రూపాయలు. ఇయ్యమ్మ తుల్లి చేపలు అమ్మ ఇప్పుడు 4 100 రూపాయలు.
100.
ఇయ్యమ్మ పెద్ద ఎలాగ తుల్లి చేపలు 200 ఒకటినా?
200.
ఇయ్యి ఒకటి 200. ఇయ్యి కొయ్యంగులు
కొయ్యంగులు చేప 100 రూపాయలు.
చేప 100 రూపాయలు. ఇయ్యమ్మ అయ్యి ఒకటినా?
అయ్యి
ఇయ్యేమో 100 రూపాయలా?
మాట్లాడితే చేస్తారు. 8.
అలాగే బోని అవలేదన్న బేరం కొనగడ లేదా రేటు. జత 300 అండి.
ఈ జత 300, ఈ జత 300 సొరలు. ఈ సొందువలు జత 600.
జత 600
ఇవి 50 రూపాయలు.
50 రూపాయలు అండి.
ఈ ఏంటి చేప ఇది?
వంజరం అండి. చేప 250.
వంజరం ఎంత? చేప 250. ఇవి
800 పాలు వంజరం
ఈ రెండు ఒకటి 800, ఒకటి 800. సొరలమ్మ
జత 500.
జత 500. బాబాయ్ ఏంటి కోళ్ళు ఇవి?
పారం
పారం ఎలాగా కేజీ?
కేజీ 200.
కేజీ 200. బాయలేరు
300.
8 300.
300.
తమ్ముడు ఏంటి కోళ్ళు ఇవి? బాయిలేరు పారం ఎలాగా బాయిలేరు? కేజీ కేజీ ఎంత? బాయిలర్ కేజీ 200. ఫార్నా 2.
250, 2000 ఉన్నాయి.
కోనం చేప అయితే కోస్తున్నారండి. కోనం అయితే కోస్తున్నారు. చాలా పొడవు చేప ఇది. కోనం అయితే చూడండి.
కానీ ఇవ్వకు, నా వార్త సరిపోని కిలో 250 సార్, కిలో దాకా. మీరు ఎక్కడ చూడండి, యాభై ఐదు చంపుతాడండి. అక్కడ గుట్ట వేస్తారు పుట్టగా, ఆ గుట్టలో బ్రెయిన్లో ఫీడ్ చేసి ఇక్కడ తీస్తారు. చేసుకోండి, 500 అండి, చేసుకోండి. వద్దు. 250.